ఎన్నికల కంటే ముందు అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటిని పూర్తిగా విస్మరించిందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాయ చేస్తున్న ప్రభుత్వానికి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలల్లో ఇప్పటి వరకు ఒక్కో వ్యక్తికి ఎంత బాకీ పడ్డదో తెలియజేస్తూ రేగొండ మండలం రూపిరెడ్డిపల్లి దమ్మన్నపేట గ్రామాల్లో ప్రతి ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ నాయకులతో కలిసి బాకీ కార్డు పంపిణీ చేశారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా ప్రశ్నించాలన్నారు పెన్షన్ల పెంపుతో పాటు అనేక హామీలను విస్మరించిన ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక ఇవ్వడం జరిగింది ప్రజలు నమ్మి ఆ ప్రభుత్వానికి పార్టీగా అవకాశం ఇస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలై అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజల అమాయకులు అన్నట్టు ప్రజలకేమి చెప్పి వదిలేస్తే ఎవరు అడగరన్నట్టే భావనతో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నది అందులో ప్రధానంగా మహిళలను ఆకట్టుకోవడానికి ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండు వృద్ధులకు రెండు వేల పెన్షన్ జాగల నాలుగు వేలు ఇస్తామన్నారు రైతులకు రైతు బంధు స్థానంలో పది పదిహేను వేలు ఇస్తామన్నారు రెండు లక్షల రుణమాఫీ అన్నారు చదువుకునే విద్యార్థులు స్కూటీలు అని చెప్పిండు కేసీఆర్ గారు లక్ష్మి మీద లక్ష రూపాయలు ఇస్తే అదనంగా బంగారం పూలం బంగారం అని చెప్పింది అదేవిధంగా వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు అని చెప్పిండు వ్యవసాయం భూమి లేనటువంటి కార్మికులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పింది ఇట్లా అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు ఇరవై రెండు నెలలు అయింది కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క కాల పరిమితే అరవై నెలలు అందులో ఇరవై రెండు నెలలు అయిపోయింది ఉన్నదే వాళ్లకు ముప్పై ఎనిమిది నెలలు మాత్రమే ఉన్నది కాబట్టి ఈరోజు మా బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మీరు ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నాం అంతేకాకుండా వ్యవసాయపడి కష్టపడే రైతాంగానికి ఈరోజు మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి యూరియా లేక ఇబ్బంది పడుతూ ఉంటుంది కరెంటు ఈరోజు కూతలు మొదలైనవి గృహ అవసరాలకు అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి కరెంటు ఈరోజు చెప్పకుండానే అనాధికారికంగా కూతలు పెడుతూ ఉంటుంది ప్రభుత్వం మరి మొన్నటి వరకంటే ప్రకృతి సహకరించింది వర్షాలు పడ్డాయి ఇప్పుడు వర్షాలు పోయే పరిస్థితులలో ఇదే పరిస్థితుల్లో మాత్రం పంట పొలాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈరోజు మాట తప్పి మరి ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తప్పి మోసం చేసిన ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం జరిగితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును భారత రాష్ట్ర సమితి విడుదల చేయడం జరిగింది ఈ బాకీ కార్డులను ఇచ్చి ప్రజలను మేము చైతన్యవంతులు చేస్తూ ఉన్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా మేము ప్రజల పక్షాన మరి ప్రభు ప్రజలను ప్రశ్నించి అడిగి ఇవ్వనటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి మాట ఇచ్చి ఎన్నికల్లో చెప్పనటువంటి అనేక హామీలు అమలు చేసిన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడం ఈ సందర్భంగా కోరుతున్నాం